వందనాలండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దేవుడు ఆశీర్వదించును గాక. ఈ దినమంతా ఆయన కృప మీతోటి మెండుగా ఉండును గాక అండి. భయపడొద్దు, మీరు ఒంటరి వారు కారండి. అసలుకే దేవుని చిత్తంకి అనుగుణంగా ఉండండి. ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన మాట యందు నమ్మకం ఉంచండి. ప్రియులారా, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎల్ల వేళలా ఆయన మీతో ఉంటాడండి. ప్రభు చిత్తం అయితే మరొక మారు YouTube live అందరూ కూడా షేర్ చేయండి. ఆయన కృప లేనిది మనందరం కూడా ఏకముగా కలుసుకునేవారం కాదండి. ఆయన చిత్తం బట్టి మనందరం కూడా ఈ సమయంలో కలుసుకోవడం జరిగింది. ప్రభు పేరిట వందనాల నుండి ప్రతి ఒక్కరు కూడా YouTube live చూస్తున్న వారందరూ కూడా ప్రభు తోడై ఉండును గాక. ఎలా జరిగింది ఈ రోజంతా? ప్రభు దీవెనలతో మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని, అట్టి గడియలు, అట్టి సమయాన్ని, అనుకూల పరిస్థితులను మీకు తోడుగా ఉండును కాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే మాదిరిగా ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కూడా నాకు అది ఏంటి నాకు కాంటాక్ట్ అండి, లేకుంటే మెసేజ్ బాక్స్లో, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కూడా కామెంట్ పెట్టండి. నా వ్యక్తిగత ప్రార్థనలో కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటానండి తప్పకుండా. ప్రభువు తోడుగా ఉండును గాక. మీరు ఒంటరిగా అస్సలు లేరండి. ప్రభు చిత్తం ఉంటేనే నువ్వు ఈ దినంలో సజీవస్థానంలో నా లైవ్ చూస్తున్నావు. ఆయన కృప వల్లనే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. అసాధ్యమైన పనులు అంటూ మన జీవితంలో ఉండవు. మీరందరూ కూడా ప్రభు బిడ్డలు కాబట్టి సమస్తం మీకు సాధ్యమే. ప్రభు పేరిట ఏమంటారు? ప్రభు పేరిట మీకు సమస్తం సాధ్యమే. అలాంటి హృదయాలు మీకు ఉండులా ఉన్న, ప్రభు దీవెనలు మెండుగా ఉండులా ఉన్న, ఈ దినమంతా ఆయన కృప మీతో ఉండులా ఉన్న, మరియు రాత్రికాల మిగిలిన రాత్రికాల సమయాన్ని మీ గృహాలపై మీకు తోడుగా ఉండుగాక. ఆశీర్వదించబడతారు మీరు అందరూ కూడా. ప్రభు కృప ఉండును కాక అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe me, like brothers and sister, brothers please like me, like me. Live వస్తున్న ప్రతి ఒక్కరు కూడా వందనాలండి. ఆయన మాట సెలవిచ్చిన మాట చొప్పున నీ పక్కన కుడి 10,000 మంది పడిన, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. Don't nervous any time. God is there always before me, before you. God bless to everyone. Thank you. అయితే ఆ మాటలు ఒకసారి గుర్తు చేసుకుందాం. గుర్తు చేసుకున్న తర్వాత మన లైవ్ ప్రోగ్రాంకి వెళ్ళిపోదామండి. అదేంటి కీర్తనలు 91, కీర్తన 91 చూద్దాము, చదువుకుందాం. ఒక రెండు మాటలు, రెండు వచనాలు చదువుకొని లైవ్ ప్రోగ్రాంకి వెళ్ళిపోదామండి. కంటిన్యూషన్లో thank you, thank you for like me.
కీర్తనలు 91. లైక్ చేయండి బ్రదర్స్, సిస్టర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ చూస్తున్న వారందరూ కూడా ఆయన కృపతోటి మనకు అసాధ్యమనే పనులు ఉండద్దు. సమస్తం కూడా నా ప్రభువుకు అని సాధ్యమే. ఆయన బిడ్డలుగా ఆయనను వెంబడిస్తున్న వారుగా మనం ఉంటే మనకు కూడా సాధ్యం. ఆయన సన్నిధిని మనం వెంబడిస్తే మనం చేసే ప్రతి పనిలో కూడా ప్రభు తోడుగా ఉంటాడండి. కీర్తన 91 కదా, కీర్తన 91 7th వర్డ్స్లో ఉన్నాయి. మనం ఏం చేద్దాం, థర్డ్ నుంచి చదువుకుందాం. కీర్తన 91 థర్డ్ నుంచి చదువుకుందాం, 7th దాకా. ఓకేనా? Thank you. చదువుతాను, ఒకసారి ఇంట్రెస్ట్ పెట్టండి, లైక్ చేయండి, లైక్ చేయండి. కీర్తన 91, దేవుడు పలుకుతున్న మాటలు. 91:3. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు జనమందు పాడు చేయి ఏ రోగంకైనను నువ్వు భయపడకుందువు. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను ఏ అపాయము నీ యొద్దకు రాదు. Thank you. May God bless to all everyone. Thank you. This words Yesayya praise everyone. Like చేయండి, షేర్ చేయండి. ప్రభు సన్నిధి మనతో ఉండును గాక. ఓకే అండి, thank you, thank you. Like చేయండి, లైక్ చేయండి ప్లీజ్ బ్రదర్స్ అండ్ సిస్టర్. ఆయనతో ఉంటే, ఆయన సన్నిధిలో ఉంటే నువ్వు ఏ అపాయానికి భయపడని అవసరం లేదు. పగటి వేళ మధ్యాహ్నం మంది పాడుచే ఏ రోగం కూడా నీ దరికి రాదు. సమస్యను చూసి భయపడకండి. అసలుకి సమస్య కంటే గొప్పవాడు నా యేసు ప్రభు. నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు.
ఆయన ఆత్మ ఫలాలకు దగ్గర ఉండాలి. మన టాపిక్ వచ్చేసి కూడా అదే, గత 2 రోజుల నుంచి చెప్తున్నాను. రోజుకు 3 ఫలాల గురించి తెలియజేస్తున్నాను. అసలు మన జీవితంలో ఆత్మ ఫలాలు అనేటివి ఉన్నాయా, మన జీవితం కొనసాగుతున్నావా, వాటిని నడుచుకుంటున్నావా అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి కూడా ఈ ఆత్మ ఫలాలు లేకుంటే, సామెతల గ్రంథంలో అంటాడు, ఆత్మ ఫలాలు లేకుంటే గోడలు లేని పట్టణం లాంటి వారట. ఆత్మ ఫలాలు లాంటి మనిషి జీవితంలో ఉండాలి. అట్టి ఫలాలు మన జీవితంలో కొనసాగలో ఉన్న ప్రభు సన్నిధిలో ఉందామండి ప్రియులారా. Thank you. Like my YouTube channel. Thank you, thank you very much, thank you very much coming to my live program. అయితే నిన్న 6 నేర్చుకున్నామండి ప్రియులారా ఆత్మఫలాలు. ఇప్పుడు రిమైనింగ్ 3 తోటి ఇవి మొత్తం 9 ఉంటాయి. ఈరోజు కూడా 3 నేర్చుకుందాము. ఈ 9 కంప్లీట్ అయిపోతాయి. నిన్నటి వరకు చూడని వారు ఏమైనా ఉంటే నాకు ఒకసారి మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్లో చెప్పాను. 6 ఆత్మఫలాల గురించి ఉంటాయి. ఇప్పుడు 7వది, 8వది, 9వది 3 గురించి చూద్దామండి. ఈ ఫలాలు మనకు ఉండలేకుండా మన జీవితం ఉండాలంటే ఈ ఆత్మఫలాలు ఈ పరిశుద్ధాత్మతోటి వస్తాయి. మనం డబ్బులు ఇస్తే రావు, మన చూపిస్తే రావు, ఎట్లా కూడా మనం పొందలేము. పరిశుద్ధాత్మ సహవాసం అనేది మనలో ఉంటేనే ఈ ఆత్మఫలాలు బయటకు వస్తాయి. ఆయనతో సహవాసం చేస్తేనే ఈ ఆత్మఫలాలు వస్తాయి. ఒకసారి మీరు కూడా పరిశీలన చేసుకోవచ్చు. ఈ ఫలాలకు దేవునితో నేనున్న విధానంలో మీరు ఇంటర్నల్గా చూసుకోండి. మీ ఆత్మ పరిశీలనగా చెప్తున్నాను. ఒకసారి ఇప్పుడు 7వది, 6 చెప్పాను కదా నిన్నటి వరకు. ఇప్పుడు 7వది విశ్వాసం అండి. ఫెయిత్ఫుల్ వర్డ్స్, విశ్వాసం 7వది. విశ్వాసం అంటే ఏంటి? దేవుని పైన నమ్మకం ఉండడమే విశ్వాసం, అంతే కదా జీవితంలో. నీకు బిలీవ్నెస్ లేకుంటే విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని పైన నమ్మకం ఉండడమే విశ్వాసం. పరిస్థితులు మారినా కూడా నా దేవుడు ఉన్నాడు అనే బిలీవ్ ఉంటే అదే కదా విశ్వాసం. అంతే కదా. విశ్వాసం అంటే మాటల్లో కాదండి, నీ జీవితంలో జరిగే క్రియల ద్వారా బయటకు వస్తుంది, అంతేనా? దేవుని యందు బిలీవ్నెస్ ఉండండి, విశ్వాసంతో ఉండండి, నమ్మకమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించండి. కష్టకాలం ఎంత కష్ట, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభు ఉన్నాడు అనే నమ్మకం ఉండాలి. అదే అండి విశ్వాసం.
నీవు దేవుడు ఏం చూస్తాడు ఇట్లా కూడా, నువ్వు పడిపోయిన చోటనే నీ విశ్వాసం ఎంత నమ్మకంగా ఉంది అనేది కూడా చూస్తాడు, పరీక్షిస్తాడు నిన్ను దేవుడు. అటువంటి సమయంలో నువ్వు నీ విశ్వాసాన్ని కోల్పోయి, అబ్బా ఏం దేవుడు నాకు ఇంకా ప్రతిఫలం రావట్లేదు అని విశ్వాసం కోల్పోవడం అంటే ఇదే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. నువ్వు ఎటువంటి పరిస్థితులు మొత్తము జీరో పడిపోయినా కూడా అయినా దేవుడు ఉన్నాడు, నన్ను మళ్ళీ నాకు లైఫ్ దొరుకుతుంది, ఇస్తాడు, నన్ను ఎత్తుకుంటాడు అనే నమ్మకమే విశ్వాసం. ఇది ఏడవ ప్రతిభ. ఈ ఫలాలు అన్నీ కూడా మన జీవితంలో నెరవేరవాలని కోరుతున్నాను. నెక్స్ట్ వన్ ఎనిమిదవది, యాంజీజీ హ్యాండ్ యాంజీజీ గారు hi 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 hi, like my share my live program అండి. హాయ్ హాయ్ యాంజీజీ 4B hi. ఇంకోటి సమైక్యత. నెక్స్ట్ వన్ సమైక్యత అంటే ఏంటి? సమైక్యత అనేది నీ బలం కాదు, నీ బలహీనత కాదు, నీ ఆత్మలోని బలం, అంటే నీలోని బలం. సమైక్యత అంటే ఇప్పుడు నువ్వు బలహీన పడి ఒకరికి ధైర్యం చెప్తూ వాళ్ళు చూస్తున్నావు, అది కాదు. నీ బలహీనతను గురించి ఎవరికి ముందు భయపడాల్సిన అవసరం లేదు. అంటే నీలో బలం ఏంటి బ్రదర్? నీలో బలం అంటే నీలో ఉన్న యేసే కదా, మరి ఎందుకు ఇంతగా? సమైక్యత అంటే అది నీ బలహీనత కాదు, నీ ఆత్మ, నీ ఇంటర్నల్గా ఉన్న బలమే సమైక్యత. సమైక్యత మీన్స్ శాంతి అన్నాడు ఒకటే. నువ్వు ఎంత శాంతిగా ఉన్నప్పుడో దేవుడు అప్పుడు నిన్ను పరీక్షించినాకనే నీ శాంతి, నీలో ఉన్న సహనం, శాంతిని చూసి దేవుడు ఆయన క్రియలు నీ జీవితంలో ప్రారంభిస్తాడు. అర్థమవుతుందా? నువ్వెంత శాంతిగా ఉంటావో దేవుని క్రియలు అప్పుడు నీకు జీవితంలో స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలాంటి ఆత్మ ఫలాలు కూడా మీ అందరూ కూడా దగ్గరగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. Last one, ninth one, self control. ఆశా నిగ్రహం, ఆత్మ నియంత్రణ అంటారు. సెల్ఫ్ కంట్రోల్ మాటలపై నియంత్రణ కోసం కాదు, ఆశలు అలవాట్లపై నియంత్రణ. ఇది ఆత్మ నియంత్రణ అంటే నువ్వు మాటలలో చెప్పేది కాదు, నీ లైఫ్ స్టైల్లో నీ ప్రవర్తన వల్ల వచ్చేది, నీ అలవాట్ల వల్ల వచ్చేది. నీ అలవాట్లు గుడ్గా ఉంటే నువ్వు ప్రభు ఆత్మ పరిశుద్ధాత్మను వెంబడించిన అవుతావు, అంతే కదా.
ఈ ఆత్మఫలాలు లేకుంటే చెప్పండి కదా ఇంతకుముందు, గోడలు లేని పట్టణములు అంటే సామెతలు 25:28లో ఉంటుంది మాట. ఈ ఆత్మఫలాలు ఎవరి యందు అంటే లేని వారి జీవితం ఎట్లా ఉంటుందంటే గోడలు లేని పట్టణం లాంటి, గోడలు లేని పట్టణం లాంటిది. ఆత్మఫలాలు లేకుంటే ఆత్మ అయితే నీ లైఫ్ చెదిరిపోతున్నప్పుడు గోడలు లేకుంటే అంటే సెక్యూరిటీ లేని అన్నట్టే కదా. సెక్యూరిటీ గోడలు లేకుండా ప్రభావం అంటే ఇప్పుడు నీ ఇంటికి సరౌండింగ్లో గోడలు ఉంటేనే నువ్వు సేఫ్గా ఉంటున్నావు అంతే కదా. ఇప్పుడు ఆ సెక్యూరిటీ లేదన్నట్టు ఆ సెక్యూరిటీ లేని లైఫ్ అయిపోతుంది, బెక్కరైపోతుంది జీవితం. అందుకనే ఆత్మఫలాలను వెంబడించండి, పరిశుద్ధాత్మను వెంబడించండి. జీవితంలో జరిగే ఆయన పరిశుద్ధాత్మతో ఉంటే జీవితం ఎంత మధురంగా ఉంటుందంటే ఇది చెప్పొద్దు. ఆయన వెంబడిస్తే అద్భుతాలు ఉంటాయి లైఫ్. నువ్వు లైఫ్ పోయింది కదా, జీవితం కోల్పోయాను అని ఆలోచించకు. నీకు దేవుడు చెప్పాడు, నిర్ణీత సమయం నందు నిర్ణీత కాలంలో నిన్ను అందంగా మలుచు అని అన్నాడు. ఆ మాటపై విశ్వాసం ఉంచు. అది ఇంకెన్ని రోజులైనా పర్లేదు, నువ్వు విశ్వాసం మాత్రం కోల్పోవద్దండి. ఓకేనా? అయితే నిన్నటి వరకు చెప్పిన ఆత్మఫలాలేమో మన హృదయాన్ని శుద్ధి చేస్తాయి. ఎవరైనా చూడకుంటే ఆరు ఆత్మఫలాలు ఏంటి బ్రో అంటే వీడియో చూడండి. Denny WF YouTube ఛానల్లో నిన్నటి వరకు 6 చెప్పాను, ఇప్పుడు 3 ఉంటాయి. ఆత్మఫలాల గురించి మొత్తం కూడా చూడండి. 9 ఆత్మఫలాలు. నిన్నటి వరకు చెప్పిన 6 ఆత్మఫలాలేమో మన హృదయాన్ని శుద్ధి చేస్తాయి. ఈరోజు చెప్పే 3 మాటలు నేను చూసావా, మన జీవితాన్ని స్థిరంగా అండి, మన జీవితాన్ని స్థిరంగా నిలబెడతాయి. ఇలాంటి ఆత్మఫలాలు నీ జీవితంలో నెరవేరబడును గాక, పరిశుద్ధాత్మ సావాసంతో ఉండును గాక. మీరందరూ కూడా పరిశుద్ధాత్మ సావాసంతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఓకే అండి. మీరు ఈ దినంలో ఈ 9 ఆత్మఫలాలు, ఈరోజు 7వది ఏంటి విశ్వాసం, 8వది సమైక్యత, 9వది ఆశ నియంత్రణ. ఈ 9 ఫలాలు కూడా మీ జీవితంలో నెరవేరబడడం కాక. ప్రియులారా, అందరూ కూడా విశ్వాసంతో ఉండండి. ఒకరి ఎదుట ఒకరు ప్రేమపూరితమైన జీవితాన్ని గడపండి, హ్యాపీగా ఉండండి.
ఐక్యత భావంతో ఉండండి. ఇలాంటి మనసులో ఇల్నెస్ అనేది లేకుండా ప్రభు సన్నిధికి ఎలా ఉండాలంటే చెప్పనా, చిన్న పిల్లవాళ్ళు మనం ముద్దు వస్తుంటే ఎంత ముద్దుగా ఉంటారు. చిన్న పిల్లల మెంటాలిటీతో ప్రభు సన్నిధిలో మనస్ఫూర్తిగా, మనసులో చిన్నపిల్లల మనసులో ఏమన్నా కల్మషం ఉంటుందా? ఉండదు కదా. అలా మైండ్ సెట్లో అన్నీ ఇట్లా అట్లా ఉండదు కదా. పీస్ఫుల్ మైండ్, ఆ మైండ్ సెట్ తోటి, చిన్న పిల్లల మైండ్ సెట్ తోటి నా ప్రభువును మనస్ఫూర్తిగా వేడుకుంటే నీ ఎదుట ఉంటాడండి. నీ పనులలో ఆయనను ముందు పెట్టే పనులు జరిగించండి. నువ్వేమన్నా పని మొదలు పెట్టావా, నువ్వు ఆయన ముందు పెట్టు, దాంట్లో నీకు సఫలం అవుతుంది. నీ పిల్లల చదువు విషయంలో కానీ, నీ కుటుంబ పోషణ విషయంలో కానీ, నీ భర్త ఆరోగ్య విషయంలో కానీ, నీ భార్య చేసిన పనంతట్లో కానీ, నీ కుటుంబ పోషణ గురించి ఏం తిన్నారో ఏం తాగుతారో ఏం ఆలోచించకండి, చింతించకూడదు అన్నాడు నా ప్రభు. ఆయన మాటలందు విశ్వసించండి. సిస్టర్, క్షమించే స్వభావంతో ఉండండి, దయగల హృదయంతో ఉండండి. ఇప్పుడు ఈ రోజు వరకు 9 ఆత్మఫలాల గురించి చెప్పుకున్నామంటే, ఈ 9 ఆత్మఫలాలు కూడా మీ జీవితంలో కంపల్సరిగా నెరవేరబడాలని కోరుకుంటున్నా. వీటిని వెంబడించే బిడ్డలుగా మీరు ఉండాలి. ఓకేనా? Thank you అండి. లైవ్ చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి brother. Thank you, thank you, thank you. ఈ రోజంతా కూడా ప్రభు కృప ఈ రాత్రికాల సమయంలో మీ చుట్టూ, మీ గృహాల చుట్టూ తోడుగా ఉండి ఆయన దేవదూతల కాపుదల, ఆయన రక్షణాస్తం మీ గృహాలపై మెండుగా ఉండి తిరిగి ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ ఆనందంగా నిద్రలేపేలాగున ఆయన రక్షణాస్తం మీ కుటుంబాలపై మీపై ఉండుగాక. మీరు ఏ పని కూడా మొదలుపెట్టినా ఆయన అందు విశ్వాసంతో ఉండండి. మీ బలాన్ని చూసుకొని, మీ బలగాన్ని చూసుకొని ఉంటే ఇవి కూడా ఫెయిల్ అయిపోవచ్చు, మేబీ జరగకపోవచ్చు అలాంటివి. కానీ నా ప్రభు సన్నిధిలో నా ప్రభువుని ముందర పెట్టి పని జరిగించిన వాళ్ళు ఇప్పటి వరకు ఓడిపోయే ప్రసక్తి లేదు. కాబట్టి ఆయన సన్నిధిలో ఆయన అందే విశ్వాసం ఉంచి పని జరిగించుటి. ప్రతిఫలం గురించి మీరు ఆశించకండి, ఆయనకు తెలుసు మిమ్మల్ని ఎట్లా ఉంచాలో. అలాంటి ఆ 9 ఆత్మఫలాలు పరిశుద్ధాత్మ మీలో ఉంటేనే, పరిశుద్ధాత్మ నడవడిక మీలో ఉంటేనే అవి బయటకు వస్తాయి. అలాంటి ఫలాలు మీరు పొందులాగున మరియు ప్రభు ఉండి నడిపించులాగున మీ జీవితంలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు దాయకమైన జీవితాన్ని మీరు పొందులాగున ప్రభు కృప మీతో ఉండును కాక. భయపడకండి, చింతించకండి, భయపడకండి అసలే. అయ్యో నా లైఫ్ ఏంటి, నాకంటే తక్కువ వాళ్ళు చిన్నవాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు జీవితంలో అని అనకండి. ప్రభు యందు, ప్రభు మాటలందు విశ్వాసం ఉంచండి. అందనంత ఎత్తులో నిన్ను ఉంచుతాడండి. ఆశీర్వదించేవాడు ఆయన. ఆయన మాటలందు విశ్వాసం ఉంచండి. చూసారు కదా కీర్తన 91, అది నోటెడ్గా అట్లా కంఠస్వరంతో రోజుకు ఒకసారి ఆయన చదువుకోండి. పగలు ఎండ దెబ్బ అయినను, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు రాదు, నీ దగ్గరే రాదు అసలు. ఆయన ఎందు ఉంటే అపాయం, ఏ అపాయం కూడా నీ వద్దకు రాదు. హ్యాపీగా ఉంటారు. ప్రభు మీకు, మీరు దేన్నైతే తలచుతున్నారో ఉదయకాలం రేపటి దినములో నువ్వు చూస్తావండి, విశ్వసించండి. ప్రభువు చెప్పాడు, ప్రభువుతో ఉంటే నీకు చింత ఎందుకు బ్రదర్? ఇంకా సిస్టర్ నీతో మాట్లాడుతున్నా, ఆయనతో ఉండండి, విశ్వాసంతో ఉండండి. ఆయననే ఏం జరిగినా కూడా ఆయననే. నీకు కష్టం రాని, సంతోష గడియ రాని, ఆయనదే జ్ఞాపకం చేసుకో, ప్రార్థించు. నీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలంటే ఆయనకు సాక్షిగా మారిపో. కంప్లీట్గా నువ్వు పలానా పర్సన్ అంటే అబ్బా కంప్లీట్గా భలే ఉంటారు ఆ దేవుని సన్నిధిలోనే పేరు తెచ్చుకోవాలి. నీ ద్వారా ఇంకా అనేకులు రక్షించబట్టాలి. ప్రభు అలాంటి ఆశీర్వాదాలు నీ కలుగజేయను కాక. నువ్వు ఎంచుకున్న మార్గము, నువ్వు తలచూతున్న పని అబ్బా ఇది వస్తే బాగుండు జీవితంలో అనుకోకండి. అది తెల్లారి వరకు నీ దగ్గర వస్తుంది. అలా చేస్తాను దేవుడు. ఆయన పరిశుద్ధాత్మ బలాలకు పరిశుద్ధాత్మ సాహసం నీలో ఉండాలి. ఓకేనా? Thank you. Live చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you. May God bless to all. చిన్నగా ప్రార్థించుకుందాము. ప్రార్థించుకొని లైవ్ ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తామండి. Thank you. Like చేయండి ప్లీజ్, షేర్ చేయండి. ఇంకెవరైనా ఉంటే కూడా మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రార్థన అవసరాలు ఉంటే కూడా నాకు పంపండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కూడా.
ప్రభువుని నమ్మండి, ఆయన మాటలందు విశ్వాసం ఉంచండి. మీ రాకపోకలందు కూడా ఆయననే తోడుగా ఉంటాడు. మీ చేయి పనంతలు కూడా ఆయననే తోడుగా ఉంటాడు. మీరు నూరంతలుగా ఆశీర్వదించి వాడుతున్న ప్రభువే. కూడా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా భయపడద్దు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. నీకు ముందుగా నడిచేవాడు నా ప్రభువే. యెషయా 41:10 గుర్తు చేసుకో. దిగులు పడకుము, నిన్ను పోషించేవాడు నేను అంటాడు దేవుడు. అందులో ఆ మాటలలో భయపడకుడి. ఆశ్చర్యం జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, దేవుడు మీ అందరిని కూడా సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. Thank you అండి. చిన్న ప్రేయర్ చేసుకుందాం. విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభవించిన చిన్న మహిమోన్నతమైన యేసు ప్రభా, ఆరాధ్య స్వరూపుడ, సకల ఆశీర్వాదములు కర్త యేసయ్య, దినంలో ప్రభా ఉదయకాల సమయం మొదలుకొని ప్రభా మమ్మల్ని అందరినీ నీ దయగల హస్తంతో మేము చేయి పనంతట్లో కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని మార్గదర్శకుడాన్ని నీ నామాలు జ్ఞాపకం చేసుకొని తండ్రి మేము చేసిన ప్రతి పనిలో కూడా మాకు తోడుగా ఉన్న విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్న ప్రభా. మా జీవితం, మా క్రియలు, మేము తలచుతున్న మా బంధు బలం అంతా కూడా ఏమి కూడా జరగకుండా నీ క్రియలకు, నీ చిత్తానికి నా కుటుంబ సభ్యులందరూ, లైవ్ చూస్తున్న బిడ్డలందరూ కూడా ఉండులా ఉన్నట్టు జీవితాలను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఎంతమంది బిడ్డలు నీపైన ఆశతో ఉన్నారో అట్టి వారందరినీ కూడా ఈ సమయంలో నువ్వు జ్ఞాపకం చేసుకొని వారి ఆశలు భంగం కలగకుంచకుండా ఉన్నా వారు సమృద్ధిగా సమకూర్చమని ప్రార్థిస్తున్నాను. నజరేయుడా, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా యేసయ్య. ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఈ రాత్రికాల సమయంలో నీ వైపున ఆశతో ఉన్నారో అట్టి ఆశను భంగం కలగకుండా మరొక మాట జ్ఞాపకం చేసుకొని సమృద్ధికరమైన వాతావరణం తీసుకెళ్ళమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ మాటలకు, నీ ఆలోచనలకు, నీ క్రియలకు, మరి మేము నేర్చుకున్న నీ ఆత్మ ఫలాలకు నీ పరిశుద్ధ సాహసంతో మమ్మల్ని వెంబడించే కృపను దయచేయమని ప్రభువుకు యేసుక్రీస్తు నామములో రాత్రికాల శుభములు తెలియజేస్తూ రేపు మారు తండ్రి తిరిగి నీ చిత్తమైతే ఉదయకాల సమయంలో కలుసుకునే భాగ్యం మాకు దయచేయమని నజరేయుడైన క్రీస్తు నామంలో ప్రార్థించి వినయంతో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. Praise Lord to everybody. Thank you అండి. Thank you. Okay అండి. Happy day to all of you. Okay అండి. Thank you. Bye.